రుచి ఆ విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ద్వారా బిని ఎరుగని రీతిలో ఉద్యోగాలు ఊహ కూడా అందరంతగా ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని ప్రభుత్వం చెబుతోంటే అంత సీన్ లేదంటున్నాయి విపక్షాలు వాళ్ల ప్రచారానికి వాస్తవ లెక్కలకు అసలు పోలికే లేదంటున్నాయి అసలు గూగుల్ చుట్టూరా ఎందుకు ఈ పాలిటిక్స్ గూగుల్ కు ఏపీ సర్కార్ ఇచ్చే రాయితీల పైగా పర్యావరణాన్ని డేటా సెంటర్లు ప్రభావితం చేస్తాయి ఇలాంటి కంపెనీ ఏపీకి అవసరమని ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు విశాఖ ఎండాడలో ఏర్పాటుగానున్న డేటా సెంటర్ స్థలాన్ని సిపిఎం రాష్ట్ర బృందం పరిశీలించింది ఉద్యోగ కల్పనపై ప్రభుత్వానికి పచ్చి మెడికల్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటున్నారు అదానికి మాత్రం ఇరవై రెండు వేల కోట్లు గూగుల్ కంపెనీ అదాని కంపెనీలకు ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇస్తున్నారు ఎక్కడి నుంచి వస్తుంది చేస్తుంది అందుకని ఇది కేవలం కార్పొరేట్లకి కాకులు కొట్టి గద్దలను వేసినట్టుగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం తప్ప

ఉద్యోగ ఉపాధి గూగుల్ డేటా సెంటర్ పై వైసీపీ విమర్శలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కౌంటర్ ఇచ్చారు అంతర్జాతీయ కంపెనీలని ఏపీకి తీసుకొస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక వైసీపీ నేతలు విమర్శిస్తున్నారన్నారు రామ్మోహన్ నాయుడు ఈ రోజు మనం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వస్తే సహకరించాల్సింది పోయి బ్రాండ్ ఆధర్ ఆంధ్రప్రదేశ్ ని ఈ రోజుకి కూడా ప్రతిపక్షంలో కూర్చొని బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఈ డేటా సెంటర్ పూర్తయి ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా డే డేటా సెంటర్ తాలూకా జాబ్స్ లక్షా ఎనభై ఎనిమిది వేల మందికి జాబ్స్ రాబోతున్నాయి గూగుల్ తో ఒప్పందం జరిగినప్పటి నుంచి రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి